నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కడపలో మహాదేవుని శివుని శోభయాత్ర మనం చూసుకుంటే అంగరంగ వైభవంగా జరిగింది. మృత్యుంజయకుంట శివాలయం నుంచి ప్రారంభమైన ఈ యొక్క మహాశోభయాత్ర మనం చూసుకుంటే కడప మొత్తం వివిధ ప్రాంతాలలో, వివిధ ఏరియాలలో అయితే జరిగింది. అలాగే మనం చూసుకుంటే పెద్ద సంఖ్యలో భక్తులైతే పాల్గొనడం జరిగింది. చూశారు కదా, మొత్తం ఎక్కడ చూసినా జనాలే. అలాగే మనకు సంధ్యా సర్కిల్లో చూసుకుంటే భక్తులకు అన్నదానం అయితే పెట్టడం జరిగింది. అక్కడ చూడండి, భక్తులందరూ పెద్ద సంఖ్యలో అయితే అన్నదానం కోసం వేచి చూస్తూ ఉన్నారు. అలాగే మనం చూసుకుంటే ఈ యొక్క శోభయాత్రకు అడుగడుగునా ప్రజలైతే వచ్చి భక్తి శ్రద్ధలతో ఈ యొక్క శోభయాత్రలో పాల్గొన్నారు. ఒక పక్క పోలీసు వారు కానీ, అలాగే ప్రజలు కానీ అందరూ ఈ యొక్క మహాశోభయాత్రకు సహకరించడం జరిగింది. అలాగే గత నెలలో మనం చూసుకుంటే శ్రీరాముడి శోభయాత్ర కడపలో జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు మహాదేవుని శివుడి యొక్క శోభయాత్ర కడపలో అంగరంగ వైభవంగా జరిగింది. అలాగే మనం చూసుకుంటే త్రివేణి సంగమంలో మహాకుంభమేళలో ఉన్న నీళ్ళు ఏవైతే ఉన్నాయో, ఆ యొక్క వ్యాన్ ఉంది కదా, టాటా ఏసీ, అందులో డ్రమ్ముల్లో పెట్టి నీళ్ళైతే అందరి మీద చల్లుతూ ఉన్నారన్నమాట. ఎవరైతే మహాకుంభ వెళ్ళలేని వారు, త్రివేణి సంగమంలో స్నానాలు ఆచరించని వారు ఎవరైతే ఉన్నారో వారి కోసమైతే ప్రత్యేకంగా వాళ్ళైతే ఆ యొక్క డ్రమ్ములో నీళ్లు తీసుకుని వచ్చి ప్రతి ఒక్కరి మీద అయితే నీళ్లు చల్లుతూ ఉన్నారు. అన్నదానానికి చూడండి, పెద్ద క్యూ అయితే ఉందన్నమాట. అలాగే ఇంకా దేవుడి శోభయాత్ర ఒక పక్క కొనసాగుతూ ఉంటే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్నదానం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చూడండి, మహాశివుడైతే వస్తూ ఉన్నాడు. శివలింగం మరియు అమ్మవారు మరియు శివుడు విగ్రహాలు అయితే వస్తూ ఉన్నాయి. నిజంగా ఇది చూసేందుకు రెండు కళ్ళు అయితే నాకు సరిపోలేదు. మీరు కూడా ఈ యొక్క మహాశోభయాత్రలో పాల్గొని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. హరహర మహాదేవ శంభో శంకర ఓం నమశివాయ అంటూ కడప మొత్తం ఆదివారం మారుమోగిపోయిందనమాట. అలాగే ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే కానీ భక్తులు ఎండను సైతం లెక్క చేయకుండా ఈ యొక్క మహాశోభయాత్రలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ చూడండి, పోలీసు వారు కానీ చాలామంది అయితే ఈ యొక్క శోభయాత్ర విజయవంతం కావడానికి అయితే సహకరించడం జరిగింది. ఆ యొక్క శివుణ్ణి చూస్తూ ఉంటే మనసులో ఏదో తెలియని భక్తితో అయితే నాకైతే అనిపించిందనమాట. మహాకుంభమేళ సందర్భంగా ఈ యొక్క మహాశోభయాత్రను అయితే కడపలో చేపట్టడం జరిగింది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.